నిద్రపో, నిద్రపో, నిద్రపోతున్నారు నిద్రపోతున్నారు.
అమ్మా అన్నా, చూస్తానే ఉన్నానన్నా.
చెల్లెలు చూసావా? ఈ దినమున మన పంట పండిందే ఉందా?
మన పంట పండిందన్నా, మన పంట పండిపోయిందన్నా.
అయ్యా నిద్రపోతున్నారు అంటున్నావు.
అవునన్నా.
ఎంతమంది ఉన్నారు ఒకసారి లెక్కేస్తుంది ఉందా?
అవునా? 1, 2, 3, 4 అన్నా, మొత్తం 6 మంది ఉన్నారన్నా.
6 మంది.
6 మంది ఉన్నారన్నా.
ఆరుగురు మగవాళ్ళైనా ఆడవాళ్ళు ఉన్నారా?
లేదన్నా, 5 మంది మగవాళ్ళు, ఒక్క ఆడ అన్నా. ఉండు ఉండు, మనం ఇప్పుడు ఒక చిన్న వంతేసుకుందాం అన్న.
ఏమని
ఇప్పుడు ఎప్పుడు నువ్వే తింటావు కదా, ఒక చిన్న వంతేసుకుందాం అన్న.
ఏమని
5 మంది మగవాళ్ళు నీకు, ఆడదాన్ని మాత్రం నాకు.
నాకు
ఏమన్నా అది కాదన్నా, 5 మంది మగవాళ్ళు నీకే, ఆడదాన్ని నాకు.
పొడిచేస్తాం ఉందా? ఆడదాన్ని నాకేనా?
కాదన్నా, ఆడదాన్ని మాంసం నాకు ఇచ్చేయంటున్నాను.
ఓహోహోహో, ముసలావిడిది భాగం తునకలో నీకు కావాలా?
ముసిలావిడిది బాగా తునకల కూర నాకు ఇచ్చేయండి. అలాగే అలాగేనా, సరే అమ్మా.
ఓహో, ఆరుగురు ఉన్నారు, అక్కరేమో తెలియదు.
ఓహో
ఆరుగురు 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 ఉన్నారు, అక్కరు తెలియదు.
అన్నా, చెప్పన్నా చెప్పన్నా చెప్పన్నా
చెల్లెలు,
అన్నా.
ఎందులకే వత్తులే, ఎందులకే వత్తులే, వత్తులే ఆనందము వచ్చింది భయమునా. చెల్లి ఇల్లు అంటే ఇల్లు వచ్చినట్లు కోమలి వారు డబ్బు తెచ్చి నాకు వండు పెట్టుము మానవ రసస్తుల కండాలలో.
చెల్లె
అన్నయ్యా,
వంటింట్లోకి కుందేలు వస్తే ఏం చేసుకుంటాం
వంటలు వండుకుంటాం కోసి.
కదా?
అవును
అలా వచ్చినది ఈ నా బట్టలు.
అవును అన్న.
కాబట్టి ఇక ఆలస్యం చేసినామనుకో వాళ్ళు నిద్ర మేలుకునేస్తారు.
అవును, మేల్కొనేస్తారు.
అప్పుడు ఎక్కడో ఒక పరిగెత్త పారిపోతారు
అవును, మనం పట్టుకోవడానికి కష్టమవుతుంది అవును
కదా. వాళ్ళు పడుకుంటున్న మైకులనే నీవు వెళ్ళి గొంతులు కోసేసి తలలు వేరుగా, తలలు తలలు
అవును, నేను వెళ్ళి గొంతులు కోసేసి తలలో ఏరిగా.
వేరుగా, కళ్ళు వేరుగా, కళ్ళు గుడ్లు వేరుగా, తొడలు వేరుగా, పొట్ట వేరుగా, తొడలు వేరుగా, చేతులు వేరుగా, తొడలు సమాన గుత్తులు గుత్తులు
సరే. గుత్తులు వేరుగా. అట్లే అన్నా, అట్లే.
దొంగ గుత్తులు అంటే ఇప్పుడు దేవుడా.
భలే ప్రేమన్నా, భలే ప్రేమ అన్నా.
కాబట్టి వీరిని చంపి ముక్కలు ముక్కలుగా చేసి కోటి రుచిగా కూర వండాల.
ముక్కలు ముక్కలుగా చేసి అలాగే అన్నా.
మరి
తలలో ఏరిగా, కనుగుట్లలో ఏరిగా, పొట్టలో ఏరిగా, కాళ్ళలో ఏరిగా, కాళ్ళ సందుల్లో ఏరిగా.
వేరు ఉందా? వేరు వేరుగా
వేరు వేరుగా అలాగే చేసి
చేసి కోటి రుచిగా కూర వండాల.
అలాగే అన్నా.
మరి నేను యా నదీ తీరంలో ఉన్న తాటిగుడు చంపు పెరికి తాపతాపాము చేసి క్షణమాత్రం పరుగు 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 వస్తా.
నువ్వు అలాగే అన్నా.
నీవు అంత లోపల నేను చెప్పిన ప్రకారంగా కోటి రుచిగా కూర వండి పెట్టాల.
అలాగే అన్నా.
ఆకలిగా ఉంది తల్లి.
సరే అన్నా.
ఒకవేళ వంట తినకపోయావనుకో మొండ కోసేస్తా నిన్ను.
మళ్ళీ తినేస్తావా? లేదన్నా, అన్నాన్ని బాగా వండి నీ కూటికి రుచిగా ఆహారం పెడుతున్నాను ఈరోజు.
సరే, నేను వస్తున్నా.
అలాగే పోయాను.
దైవముల మళ్ళీ హరిని నిన్ను పోతాయి.